ఈ పార్టీకి సారథ్యం వహించాలని చెప్పి వికసిత భారతదేశాన్ని నడిపించాల్సినటువంటి గురుతర బాధ్యత కార్యకర్తల మీద ఉందని చెప్పి ఈరోజు పివిఎన్ మాధవ్ గారు సారథ్యం పేరు మీద యాత్రలు ప్రారంభించడం ఏదైతే ఉందో ఒక పాజిటివ్ వైబ్రేషన్ రాష్ట్రంలోనే కాదు దేశ ప్రధాని కూడా ఆకర్షింపజేసిందని చెప్పి గర్వంగా తెలియజేస్తున్నా. కాబట్టి నరేంద్ర మోడీ గారు 2 రోజుల క్రితం ప్రధానమంత్రి గారు స్వయంగా 15 నిమిషాలు ముఖాముఖి మన రాష్ట్ర అధ్యక్షుడితోటి రాబోయే రోజుల్లో బిజెపి అభివృద్ధి కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం తీసుకోవాల్సిన చర్యల మీద మాట్లాడడం జరిగింది. కలల కానాచి, రాయలసీమ రత్నరాశులు, రాయలలేనటువంటి రత్నరాశులు, ఇందాక సోదరుడు చెప్పినట్టు అన్నమయ్య అయితేనేమి, కవయిత్రి మొల్ల అయితేనేమి, మహానుభావుల యొక్క పురిటి గడ్డ ఈ ప్రాంతం. ఇలాంటి పురిటి గడ్డలో భారతీయ జనతా పార్టీ ఈ రోజు సారథ్యం సభ నిర్వహించింది. భవిష్యత్తులో విజయోత్సవ సభ తప్పనిసరిగా నిర్వహిస్తుంది అని చెప్పి చాలా విశ్వాసం ఉంది నాకు. మొన్ననే కిరణ్ కుమార్ రెడ్డి గారు త్రుటిలో విజయాన్ని తప్పిపోయారు. దానికి కారణం భారతీయ జనతా పార్టీనో కూటమో లేకంటే అభ్యర్థి యొక్క తప్పిదమో కాదు, కేవలం పేద బడుగు బలహీన వర్గాల వారు కష్టం చేసి సాయంత్రం ఇంటికి వచ్చి రెక్కాడితే గానీ డొక్కాడినటువంటి వాళ్ళు ఉపశమనం కోసం కొంత మద్యం సేవించేటువంటి అలవాటు ఉంటుంది. అలాంటి మద్యాన్ని ఆసరాగా చేసుకుని అవినీతి సొమ్ముతోటి 400 కోట్ల రూపాయలు వెచ్చించి మాత్రమే దొంగదారిలో విజయం సాధించారు. కాబట్టి వాళ్ళు ఈరోజు జైలు పాలయ్యారు. అది నిజమైనటువంటి విజయం కాదు, కాదు, కాదు. భవిష్యత్తులో తప్పనిసరిగా అన్నమయ్య జిల్లా నుంచి రాయలసీమలో పార్లమెంటు స్థానాన్ని మనం తప్పనిసరిగా విజయం అనేటువంటి ఫలాన్ని మనం చూడబోతున్నాం వచ్చి. మిత్రులారా, ఈరోజు మాధవ్ అనేటువంటి వ్యక్తి ఎమర్జెన్సీ సమయంలో నవ శిశువుగా ఉన్నటువంటి సమయంలోనే జైలును ముద్దాడినటువంటి వ్యక్తి. వాళ్ళ తండ్రి గారు తల్లి గారు జైలుకు పోయారు. ఆ సమయంలో అతి చిన్న వయసులో ఉన్నటువంటి పాలు తాగేటువంటి సమయంలో ఆయన కూడా జైల్లో ముద్దాడాడు. అంతేకాదు సుమా, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి భారతీయుడి యొక్క స్వప్నం జమ్మూ కాశ్మీర్ లోని లాల్ చౌక్ లో జాతీయ జెండా, తిరంగ జెండా ఎగరేయాలనేటువంటి సంకల్పం, కోరిక ఏదైతే ఉందో దానికోసం 370 ఆర్టికల్ లాంటి ఒక ఉక్కు కవచాలు లాంటి చట్టాలు సైతం ఆనాడు ఉన్నటువంటి ఉగ్రవాదుల యొక్క బెదిరింపులు సైతం లెక్క చేయకుండా లాల్ చౌక్ లో అరెస్ట్ అయినటువంటి వ్యక్తి పార్టీ పిలుపు మేరకు మన మాధవ్ గారు. అలాంటి వ్యక్తిని ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా పార్టీ నియమించింది. దానికి తోడు.